భారత ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్ధం చేయడం అమానుషమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ప్రధాని మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన వారిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు చేయాలని కోరుతూ శుక్రవారం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అమానుష చర్య అన్నారు. మోదీ దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేస్తున్న సమయంలో అక్కడే ఉన్న పోలీసులు నిమ్మకు నీరెత్తకుండా ఉండడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసుగా పనిచేయొద్దని అన్నారు. దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, లోకనబోయిన వెంకటరమణ, మిర్యాల వెంకటేశ్వర్లు, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పోతేపాక లింగస్వామి, బీపంగి జగ్జీవన్, చింత ముత్యాలరావు, లకడాపురం వెంకన్న, మంగళపల్లి కిషన్, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా గౌరవ డిఎస్పీ గారికి జరిగినటువంటి విషయం తెలిపి వారికి మరి మేము కంప్లైంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా నల్గొండ జిల్లా పోలీస్ శాఖకి మరి నరేంద్ర మోదీ గారి మరి ఇదే కార్యక్రమము పైశాచిక ఆనందం పొందుతూ మరి వారి దిష్టిబొమ్మ దగ్ధం చేసినప్పుడు కూడా మేము వారికి కంప్లైంట్ లెటర్ ఇస్తే ఎటువంటి యాక్షన్ తీసుకోరు. అంతకంటే ముందు మరి వారు దేశ బాగోగుల గురించి ఆలోచిస్తూ ఒక గొప్ప వ్యక్తి మోహన్ భగవత్ గారి దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేస్తారు. అంటే ఎక్కడికక్కడ నల్గొండని మీరు పాకిస్తాన్ చేయాలనుకుంటున్నారా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. కానీ ఇది పోలీస్ శాఖ అన్నది అందరికీ సంబంధించినటువంటిది. మీరు యొక్క నల్గొండ జిల్లా భద్రత గురించి ఆలోచించాలి కాబట్టి మీరు వెంటనే వీరి పట్ల యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నది. రాబోయేటటువంటి ఎన్నికల్లో పూర్తిగా కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మోసం చేస్తున్నారు. మీ ఇచ్చినటువంటి మోసాలన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి అమలు కాలేదు కాబట్టి అమలు చేయకుండా మీరు ఇచ్చిన కప్పిపుచ్చుకోవడం కోసం అమలు చేయకుండా ఈరోజు పూర్తిగా కూడా ఈ యొక్క విసుగు వేసారి పూర్తిగా కూడా ప్రజలు తిరుగుబాటు చేసేటటువంటి రోజు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ కేసులో ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తాం, గ్రామ గ్రామానికి వెళ్తాం, ఖచ్చితంగా వివరిస్తాం. ఖచ్చితంగా మీకు శిక్ష పడే విధంగా మరి న్యాయస్థానాల్లో మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
మరి నల్గొండ నియోజకవర్గంలో మరి చూసినట్టయితే ఇదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మరి ఆయన ఈరోజు అంతో ఇంతో అభివృద్ధి జరిగిందంటే మరి మా కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి కేంద్ర నిధులతోనే మరి రోడ్లు వేసి నేను అభివృద్ధి చేసిన అని చెప్పడం తప్ప ఒక్క ఇక్కడ ఈ నల్గొండకు చేసింది శూన్యము. ఈరోజు ఏం చేయలేక ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని కూడా ప్రచారం చేసుకోవడానికి హెలికాప్టర్లో తిరగడం మాత్రమే తప్ప ఈరోజు అవన్నీ చేతగాక కేవలం ఈరోజు మరి ఏదైతే నిన్న జరిగినటువంటి దిష్టిబొమ్మ దహనాన్ని మరి దీన్ని తీవ్రంగా నల్గొండ భారతీయ జనతా పార్టీ పక్షాన ఖండిస్తూ.